అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Manchu Vishnu హీరోగా నటిస్తున్న కన్నప్ప మూవీకి సంబంధించిన హార్డ్ డ్రైవ్ మాయమైన సంఘటన ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసుల వివరాల ప్రకారం ముంబైకి చెందిన విఎఫ్ఎక్స్ విక్రేతల్లో ఒకరు కన్నప్ప సినిమాకు సంబంధించిన కీలకమైన డేటాతో కూడిన హార్డ్ డ్రైవ్ను డిటిడిసి కొరియర్ ద్వారా ఫిలిం నగర్లోని twenty four frames factory private limited కార్యాలయానికి పంపించారు. ఫార్మల్ అందుకున్న ఆఫీస్ బాయ్ రఘు దానిని చరిత అనే యువతికి అప్పగించాడు. చరిత హార్డ్ డ్రైవ్ను తీసుకున్నప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతుంది. కొందరు వ్యక్తుల మార్గదర్శకత్వంలో పనిచేస్తున్న చరిత సినిమా ప్రాజెక్టుకు నష్టం కలిగించాలనే ఉద్దేశంతోనే కనిపించకుండా పోయిందంటూ twenty four frames factory private limited Film Nagar పోలీసులకు ఫిర్యాదు చేసింది. హార్డ్ డ్రైవ్లో కన్నప్ప చిత్రానికి సంబంధించి విడుదల చెయ్యని సున్నితమైన డేటా ఉందన్నారు. ఈ కంటెంట్ను లీక్ చేయడం లేదా డిలీట్ చేయడం ద్వారా తన సంస్థ ఆర్థికంగా కోలుకోలేని దెబ్బతింటుందని ఫిర్యాదులో పేర్కొన్నారు.